ఈరోజు ప్రపంచానికి దేవుడంటే ఏమని అర్థమైందంటే, దేవుడంటే ఆపద మొక్కుల వాడు. ఆయన నమ్ముకుంటే మన కష్టాలు తీరుతాయి, మన బాధలు పోతాయి. దేవుడా నన్ను బాగు చేయి, దేవుడా నేను అప్పులో ఉన్నాను, దేవుడా నా కూతురికి ఒక మంచి సంబంధాన్ని ఇవ్వు, దేవుడా నా అవసరాలు తీర్చు, నాకు ఇల్లు ఇవ్వు, పొలం ఇవ్వు, ఆస్తి ఇవ్వు, వెండి బంగారాలు ఇవ్వు, చదువు ఇవ్వు, ఉద్యోగాలు ఇవ్వు అంటూ స్వార్థంతోనే దేవుణ్ణి నమ్ముతున్నారు తప్ప, మరి దేవుడిని ఆశించే దేవుడి దగ్గరికి వెళుతున్నారు తప్ప, నిజంగా ఆ పరమ తండ్రి మనస్సును, ఆ పరమ తండ్రి యొక్క ఆలోచన తెలుసుకునే మనుషులు ఎవ్వరూ లేరండి. దేవుడి కోసం పరితపిస్తున్నారు, ప్రార్థనలు, ఎన్నెన్నో భక్తి కార్యక్రమాలు జరుగుతున్నాయి. కానీ ఈ భక్తి వల్ల దేవుడు సంతోషంగా ఉన్నాడంటే లేడండి. ఎందుకు భక్తి చేస్తున్నావు? దేవుడి నుండి ఏదో ఆశ, దేవుడు ఏదో చేస్తాడని, దేవుడు ఏదో నీ కష్టాల నుంచి గట్టెక్కిస్తాడని, నీ బాధ తొలగిస్తాడని నమ్ముతున్నావు తప్ప, ఆయన నీ తండ్రి అని, నిన్ను కన్నాడని, నీ కోసం ఆయన పరితపిస్తున్నాడని ఏ రోజైనా ఎవరైనా ఆలోచిస్తున్నారంటే లేదండి. దేవుడు మనల్ని దీవించాలి, దేవుడు మనల్ని ఆశీర్వదించాలి. ఈ తాపత్రయంలో వెళుతున్నాం తప్ప ఆ పరమ తండ్రి యొక్క ఉన్నతమైన మనస్సు ఎవ్వరూ తెలుసుకోవట్లేదు. ఆయన మనస్సు మనకి చెప్పాలనుకున్నాడు, చెప్పాడు, ఈ బైబిల్ గ్రంథంలో రాశాడండి.